ఏది పుల్లయ్య నువ్వే మంచులు గిట్ట కుట్టావు, జంతువులు గిట్ట కుట్టావు పుల్లయ్య? ఏది పుల్లయ్య నువ్వే మంచులు గిట్ట కుట్టావు, జంతువులు గిట్ట కుట్టావు పుల్లయ్య? సచ్చాడు మడ్డ గురించి మడ్డ గురించి ఎత్తుతారు మంచానా?
ఏ నువ్వు గుడ్డ పోయి మళ్ళా మారుతావు. ఏ నువ్వు గుడ్డ పోయి మళ్ళా మారుతావు.
తొండ పీకలు ఎవడైనా తింటాడా? తొండ పీకలు ఎవడైనా తింటాడా? అందుకే నీ కాడికి ఎప్పుడు వచ్చే వాసన రోతనా మంటావు పుల్లయ్య నువ్వైతే.
ఏమి తొండ పీకున్న తినాలా? తొండ పీకున్న తినాలా?
తిన్నానంటే నా మట్టలో నువ్వు తిను, నా దేవుడు మట్టగాడు కాబట్టి నా మట్ట వైపు రాయి కొట్టి నువ్వేనా ఏది పెద్ద ఇదే?
చేపకు ముళ్ళు ఉంటుంది, చికెన్ తింటే ఉడుకొస్తుంది, మటన్ తింటే అలర్జీ వస్తుంది. గుడ్డ మూసుకుని ఈ జును ఏమి కానీ రోగాలు రావు.
సచ్చాడు మట్ట గురించి మట్ట గురించి ఎత్తుతారు మంచానా? ఈ లెక్క ఖర్చు ఉండదులేని ఈ తినిపించరావు, ఈ లెక్క ఖర్చు ఉండదులేని ఈ తినిపించరావు. నీ గుద్దంగా ఏమున్నా పుల్లయ్య, నీ గుద్దంగా ఏమున్నా పుల్లయ్య? తిన్నానంటే నా మట్టలో నువ్వు తిను, నా దేవుడు మట్టగాడు కాబట్టి.
కంజనని తొండ పీకని ఏలకనని ఏదైనా కొడతా గుర్రి గుర్రి అయితే మెలకను నాకు. కంజనని తొండ పీకని ఏలకనని ఏదైనా కొడతా గుర్రి గుర్రి అయితే మెలకను నాకు.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
దారా దిగుతే బాగా చెట్లు ఉన్నాయి, పిట్టలు ఉన్నాయిరా పిట్టలు.
యాడి పుల్ల ఇక్కడ ఏంది పిట్టలు తింటావా?
ఆ పిట్టలు, ఆ పిట్టలు
ఏంది పిట్టలు తింటావా?
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఎట్టుంటాయి అనుకుంటున్నా?
రోతనామంటావు కదా పుల్లయ్య, రోతనామంటావు కదా పుల్లయ్య. సరే కొట్టి ఏందో పిట్టలు చూద్దాం.
పోతావా?
కందులా కందులా కందులు అయితే తింటాలే పుల్లయ్య.
పట్టు చూడు, నువ్వు గమ్ముడు చూడు.
పుల్లయ్య
పిట్ట తొండ పీకున్న తినాలా? తొండ పీకున్న తినాలా?
తొండ పీకలు ఎవరు తింటారు పుల్లయ్య? నువ్వు గుద్దన్న మూసుకో పుల్లయ్య.
ఏమి పిట్టలు అది చెట్ల మీద అన్ని తిరిగేటాయి, తినవా?
నువ్వు అంటే నీ పిట్టలు తొండ పీకలా?
చూడు చెప్తానా నేను, భలే ఉంటాయి రా. నీకు టేస్ట్ మైనది, ఆరోగ్యం చాలా మంచిది అది, విటమిన్స్.
గుద్ద కొంచెం విటమిన్స్ ఏ పాలపొడి అదేమన్నా?
పాలపొడి తిన్నంగా బలం వస్తుంది.
గుద్దన్న మూసుకో పుల్లయ్య, గుద్దన్న మూసుకో. ఏ పాలపొడి నువ్వు ఎక్కువ చేటలు పడాకు పుల్లయ్య, ఇట్లా ఇట్లా చేస్తావనే పుల్లయ్య నేను రాను.
నువ్వు గమ్ముడు చూడు, నువ్వు గమ్ముడు, నీకు నీకు కావాలి. నువ్వు గమ్ముడు తంతను చూడు.
కందులు అయితే దెంగు చూ వచ్చాను.
కంజు గారు నుండు తొండ పీకైనా పడవచ్చు.
పా తొండ తొండ పీకి నువ్వు కొట్టాకు పుల్లయ్య, ఇచ్చిపెట్టి దెంగు పుల్లయ్య.
ఓ దాని పక్కన తొండ పీక రెండు ఉన్నాయి రా, రెండు ఉన్నాయి.
అది ఎట్లా తింటావు పుల్లయ్య? అబ్బా
యాది తగుంటుంది గుర్రి తప్పితే. యాది యాది తింటావు చెప్పు, ఫస్ట్ చెప్పు.
నీ గుద్దంగా ఏమున్నా పుల్లయ్య, నీ గుద్దంగా ఏమున్నా పుల్లయ్య?
అట్లుంటది మనతోని.
ఏ దాని బళ్ళు ఉంటాయిరా. నువ్వు ఏమిరా నువ్వు అర్థం కాలే. నువ్వు ఎప్పుడన్నా తిన్నావా?
కాదు, తొండ పీకలు ఎవడైనా తింటాడా? తొండ పీకలు ఎవడైనా తింటాడా?
ఏమి తిన్నాక ఏమిరా ఏమైంది దానికి?
అందుకే నువ్వు ఇట్టున్నావు మంచి పొట్టిగా.
నేను ఎట్లా చేస్తా చెత్తానని
నీ ముక్కు తొండ పీక మొక్క తలకాయ ఉన్నట్టుంది.
నేను అవి తినే కదరా నేను బాగుండేది, టేస్టమైనది వారి గురించి చూడు చెప్తా.
బే కొట్టు కందునే కొట్టు, ఆ తొండ పీక లేదులే.
కన్నా నాకు మల మలకన్నా కొత్తనా చిరా.
కరెంట్ అది, కరెంట్ అది, కరెంట్ అది, కరెంట్ అది.
నీ పాసు కూడా చూడు అది పందెం చూడు అది కొట్టినా
దెంగితే దెంగితే సచ్చావు. ఓయ్ నా యాతుల కందులైనా నేను వద్దురానైనా పదందానైనా కరెంట్ అనుకుని చూసుకోకుండా చచ్చిపోతావు గబానా.
ఉండు. ఏమిరా ఏమి ఏమిరా నువ్వు తింటావని ఆశరా నాకు.
బే నేనే నాకు తిన్నాను పుల్లయ్య, కందులు అయితే ఎప్పుడు దూకి పోదాం ఆ పక్క.
కంజనని తొండ పికన ఏలకనని ఏదైనా కొడతా గుర్రి గుర్రి అయితే మెలకను నాకు. కంజనని తొండ పికన ఏలకనని ఏదైనా కొడతా గుర్రి గుర్రి అయితే మెలకను నాకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చెప్తానా?
ఏముండవు పుల్లయ్య నీ నీ మొహం నువ్వు ఏముండవు పుల్లయ్య.
ఏ తినాలని ఏమిరా నువ్వు వచ్చావు, నువ్వు ఆశ కదరా తెప్పించుకుంటావు కదరా.
బే నా చికెన్ పెట్టు పుల్లయ్య వాంచుదాం, చేపలు పెట్టు వాంచుదాం, మటన్ పెట్టు వాంచుదాం.
ఏరా ఆ చికెన్ తిన అవి ఉడుకు, చేపకు ముళ్ళు ఉంటుంది, చికెన్ తింటే ఉడుకు వస్తుంది, మటన్ తింటే అలర్జీ వస్తుంది. గుడ్డ మూసుకుని ఈజును ఏమి కానీ రోగాలు రావు. చేపకు ముళ్ళు ఉంటుంది, చికెన్ తింటే ఉడుకు వస్తుంది, మటన్ తింటే అలర్జీ వస్తుంది. గుడ్డ మూసుకుని ఈజును ఏమి కానీ రోగాలు రావు.
ఏ పో తేపో.
ఏరా
కందులు అయితే కొట్టు, తొండా పీకలు ఇట్లాంటి ఎలకలు కొక్కులు ఇట్లాంటి అయితే వద్దు.
నేను కొట్టే ఏ కొడతా ఏమి
ఏ పుల్లయ్య అందుకే నీకాడికి ఎప్పుడు వచ్చే వాసన బ్యా, అందుకే నీకాడికి ఎప్పుడు వచ్చే వాసన బ్యా రోతనామంటావు పుల్లయ్య నువ్వైతే, నువ్వు చిల్లరామంట.
ఏమిరా నీకు అర్థం కాలే. నువ్వు ఎప్పుడు ఏందో నువ్వు వచ్చావని తెచ్చిన ప్రేమగా నువ్వేమిరా నట్టమాడతావు నువ్వు?
ఏ ఏ చెప్పు.
ఏం జాము చేస్తున్నావే కాదు, ఏంటికి చేస్తున్నావురా నువ్వు?
ఏ మడ్డ నేను తింటాను చెప్పానా మడ్డ?
నువ్వు తింటావని ఆశగా నేను వస్తానా, తీసుకొని వస్తానా, దానికి నువ్వు ఆమెను వనాలనా?
నీ ఈ లెక్క ఖర్చు ఉండదులేని ఇది తినిపించరావు, నీ ఈ లెక్క ఖర్చు ఉండదులేని ఇది తినిపించరావు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఖర్చు ఉండేటి పెట్టు.
నీకు చెప్పినా కదా నీకు అవి తినకూడదు అని. ఇది
అయితే పుట్టగొడుగులు తిన్నా మష్రూమ్
పుట్ట కూడా వాన వన్నేమో మూడు ఉడమాలి, అది అప్పుడు వచ్చేది.
ఆడ మార్కెట్లో ఉంటాయి పా.
అది తినకూడదు,
పన్నీర్ తిన్నా పన్నీరు.
పన్నీరు కూడా వద్దు. అది నేను తెచ్చిన ఇది శ్రేష్టమైంది కదా, ఏం రొంచే పుట్టితేమి?
ఏ పన్నీర్ బాగుంటది.
ఏ నువ్వు గుడ్డమ్మాయి మళ్ళా మారుతావు, ఏ నువ్వు గుడ్డమ్మాయి మళ్ళా మారుతావు.
ఏ నువ్వు ఎవడన్నా ఎలగలు పులకలు తింటారా?
ఏంది అవుడేమో నేను పిలుచుకొచ్చంటే
సచ్చాడు మడ్డ గురించి మడ్డ గురించి ఎత్తుతారు మంచనా, సచ్చాడు మడ్డ గురించి మడ్డ గురించి ఎత్తుతారు మంచనా.
ఏంటికి ఎత్తారా నిన్ను?
నువ్వు కుద్దా ముసుకోపులే, నీకే రోజు ఎవరో తెలియదా నీకు? తిని తిని మీ ఊరంతా అంతేనా నువ్వు?
మా ఊర్లో తినేది అంతేపా. నీకు ఏందో నువ్వు ఫ్రెండ్ వచ్చామని తినిపిస్తామని నేను ఆశగా ఉండా కదా, ఏం తింటామని.
నువ్వు నువ్వు
ఒక్కసారి తిను చాలు, ఒకే ఒక్కసారి, మళ్ళీ మళ్ళీ మర్చిపోవు. మళ్ళీ తొండపీకి ఏది కానీ అది కొనిచ్చా, అదే కొట్టుకొని వస్తా కొండకు పోయానా చెట్ల మీద ఖచ్చితంగా.
నీవు తిన్నానంటే నా మడ్డలో నువ్వు తిను, నాకేం మడ్డగాని కాబట్టిందా? తిన్నానంటే నా మడ్డలో నువ్వు తిను, నాకేం మడ్డగాని కాబట్టిందా? ఏమంటే మడ్డగాని కావాలా నువ్వు తిను, నీకా నీకు అంతగా తినబుద్ధి అయితే నా లౌడాలోది.
కాదురా, ఏందో ప్రేమగా అంటే ఆమె మారు కొట్టున్నాను, అడుగుతావు కొడతావు కదరా. ఏమిరా నిన్ను ఏమన్నారా? తిను ఒక్కసారి తిను చాలు, నువ్వు ఒక్కసారి తినరా. నువ్వు మన మళ్ళీ నీ పెడతాను ఎప్పుడు రాని నేను.
నన్ను ఇష్టపడి దొంగలే. నా మట వైపు రాణి కొట్టే నువ్వేనా ఏది పెద్ద ఇదే? నా మట వైపు రాణి కొట్టే నువ్వేనా ఏది పెద్ద ఇదే?
ఏం యాప్టు గిట్టు అంటావురా?
అయ్యా ఏ నువ్వే నువ్వేంది నా మట్టలో అన్ని తింటారా ఎవడన్నా?
ఏంటికంటావు నువ్వు యాప్టు గిట్టు? ఏం తినకేమిరా?
నువ్వంటే తిని చచ్చావు పుల్లయ్య, నాకు వద్దు పుల్లయ్య, నన్ను ఇష్టపడి పుల్లయ్య అంటే నా బండి బియ్యాలి పుల్లయ్య, నేను పోతా.
చా, బండి మీద అయితే నేను నువ్వు వచ్చి తింటేనే కురా చేసి పెడతా. నువ్వు
నా బండి బియ్యాల వరే పుల్లయ్య, నేను దగ్గమ్మతా.
యాడికి పోతావురా? రోజు ఉండు పోయ్. తిని ఏం తినది?
ఎవరు తింటా మనుషులు అన్నట్టు ఇది తింటారా కుక్కలు ఎలకలు? బ్యా
ఐదు మనుషులను తినరాయి.
చెప్పుకునే మనం పోతాయి పుల్లయ్య, మళ్ళీ తింటారంటే ఇంకా బ్యా బతికి వేస్తు పుల్లయ్య నువ్వైతే.
నాకు మానం మానం పోదురా నాకు.
ఏది పుల్లయ్య నువ్వే మనుషులు లెంగిట కుట్టావు, జంతువులు లెంగిట కుట్టావు పుల్లయ్య. ఏది పుల్లయ్య నువ్వే మనుషులు లెంగిట కుట్టావు, జంతువులు లెంగిట కుట్టావు పుల్లయ్య.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎవరు కొట్టా నన్ను? ఎవరు కొట్టలే?
నేను చెప్పేది వినిపోతాను, చోటు ఏమన్నా దెంగిందా నీకు?
ఏ
మనుషులు అయితే తింటారు, జంతువులు అయితే తినరు. జంతువులు అయితేనే తింటాయి.
సరే నీ పాసు కూడా నీకు చెప్తే రోంత కూడా అర్థం చేసుకోరా. నువ్వు తింటావో తినవా?
ఎవరురా నువ్వు,
నా మాట తింటరా రే. దా దా,
నేనైతే తిన్నాను పుల్లయ్య, నన్ను ఇష్టపెడి దెంగు పుల్లయ్య, నన్ను అయితే ఇష్టపెడి దెంగు పుల్లయ్య.
నువ్వు ఒక్కసారి రా నా మాట.
నువ్వు నేను నన్ను అయితే ఇష్టపెడి
ఇంత
ఏం
దెంగు పుల్లయ్య.
టాలెంటెడా ఉన్నావు.
రోజు ఏం రా ఏమి రా
అప్పా అప్పా నన్ను ఇష్టపెడి దెంగుపా. నా మాట నీ మట్ట
జై రే రా రే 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 రే.
నీ చేత పడితే నా మట్టలు పాలవుతా.